వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి పాలనలో సకల శాఖ మంత్రిగా పేరుగాంచిన సజ్జల రామకృష్ణారెడ్డి అన్ని పాపాల్లో భాగస్వాముడు, భాగస్థుడు. జగన్మోహన్ రెడ్డికి ఎక్కడి నుండో స్క్రిప్ట్ వస్తుంది, ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి, ఏం చేయాలని. ఆ స్క్రిప్ట్ ఇచ్చే ఆ బ్యాచ్ ఎవరో ఇంతవరకు వెలుగులోకి రాలేదు, అది వేరే సంగతి. జగన్మోహన్ రెడ్డి ఏదైతే దోపిడీకి ప్లాన్ చేస్తాడో, జగన్మోహన్ రెడ్డి ఏదైతే మాట్లాడదలుచుకున్నాడో అవన్నీ సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారానే బయటకు వస్తాయి. మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఆఖరికి సొంత మనుషులైనా సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా మాత్రమే తెలుసుకోవాలి. అన్ని పాపాల భాగస్వాముడు సజ్జల రామకృష్ణారెడ్డి. అలాంటి సజ్జల రామకృష్ణారెడ్డి పేరు నిన్నటిదాకా మద్యం స్కాములు ఎక్కడ బయటికి రాలా. ఏందబ్బా సజ్జల కూడా తెలియకుండా జగన్మోహన్ రెడ్డి ఇంత భారీ మద్యం స్కామ్ ఎలా చేశాడు అని ప్రజల్లో అనుమానాలు రేకెత్తిస్తున్న వేళ, ప్రజలంతా చెవులు కొరుకుంటున్న వేళ, నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి పుత్రుడు, సుపుత్రుడు సోషల్ మీడియా వేదికగా ఆడవారి వ్యక్తిగత హననాలకు పాల్పడిన సజ్జల భార్గవరెడ్డి దూషణలకి, తిట్లకి పేటీఎం గాడిని అడ్డం పెట్టుకుని ఆ పేటీఎం గాడికి కూలీలు ఇచ్చి ఏ రకంగా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని విషప్రచారం చేశాడో ఆ సజ్జల భార్గవరెడ్డికి కూడా మద్యం స్కామ్లో పాత్ర ఉంది, మద్యం స్కామ్ దోపిడీలో వాటా ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డికి వాటా ఉంది, కొడుకు సజ్జల భార్గవరెడ్డికి వాటా ఉంది. అంటే మద్యం స్కామ్లో ఎవడికి దొరికింది వాడు అందిన కాడికి దోచేసుకున్నారు. ప్రజల రక్తం తాగుతున్నామే, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి డబ్బులు కక్కుర్తి పడుతున్నామే, ఆ శవాల మీద పేలాలు ఎరుకుంటున్నామని కనీసం బాధ, ఇంగితం, జాలి, దయ లేకుండా లక్ష మంది ఉసురు తీసి లక్ష యాభై వేల మందిని ఆసుపత్రుల పాలు చేసి సుమారుగా ముప్పై లక్షల మంది కిడ్నీ, లివర్ జబ్బులకు గురి చేసి సంపాదించుకున్న లక్ష కోట్ల రూపాయల్లో జగన్మోహన్ రెడ్డికి ప్రధానమైన వాటా ఇచ్చిన మిగతా దోపిడీలు వీళ్ళందరూ భాగస్తులే, భాగస్వాములే. అంటే జగన్మోహన్ రెడ్డి కోటరీలో ఉన్న ఆ బ్యాచ్ అంతా ప్రజల రక్తం తాగి లక్ష కోట్ల రూపాయలకు పైగా సంపాదించుకుంది. అంటే మీ దండుపాళెం బ్యాచ్ మీ రాజ భోగాలకి, మీ కుటుంబాలు మాత్రమే పచ్చగా ఉండటానికి ఆ రక్తం తాగి సంపాదించిన డబ్బు పోగేసి ఏం బాగుందామనో, ఎవరిని ఉద్ధరిద్దామనో, అంటే ఒక్కొక్కడి ఇంట్లో బాగుంటే నలుగురు ఉంటారు పిల్లలతో కలిపి. పోనీ ఈ దోపిడీలో పాల్గొన్న వాళ్ళందరూ కలిపి ఆ కుటుంబ సభ్యులతో కలిపి వెయ్యి మంది ఉండి ఉంటారు. మీ వెయ్యి మంది రాజభోగాలు అనుభవించడానికి, మీ తరతరాలు సుఖ సంతోషాలతో ఉండడానికి లక్ష మంది ప్రాణాలు తీస్తారా దుర్మార్గులారా మీరు? మీరు ఈ సమాజంలో ఉండటానికి, తిరగడానికి పనికొచ్చే మనుషులైనా మీరు? అడవుల్లో మృగాలను చూసాం, వేటాడి రక్తం తాగే జంతువులను చూసాం. ఆ జంతువుల కంటే హీనమైన మనుషులు వీళ్ళు. లక్ష మంది ఉసురు తీసి లక్ష మంది రక్తం తాగి ఆ లక్ష మందికి మీ చీప్ లిక్కర్ తాగిచ్చి వాళ్ళని చంపి వాళ్ళ శవాల మీద పేలాలు ఏరుకుని మీరు ఏం బాగుకుంటారు? మీరు ఏం బాగుపడతారు? ఆ శవాల మీద పేలాలు ఏరుకుని సంపాదించిన డబ్బులతో మీ కుటుంబాలను బాగుంటాయా?
అని ప్రజలు కడుపు మండి ప్రశ్నిస్తున్నారు. ఆ దోపిడీలో భాగస్వాముడైన సజ్జల భార్గవరెడ్డి సూట్ కేసు కంపెనీల మీద నిన్న సిట్ దాడులు చేసింది, ఇన్వెస్టిగేషన్ చేసింది. తిరుపతి కేంద్రంగా కార్యాలయాలు ఏర్పాటు చేసుకుని కనీసం అడ్రస్ ఉన్న ఆ కార్యాలయంలో కూర్చుంట కుర్చీ కూడా లేదంట. మనిషి అనేవాడు నిలబడటానికి కానీ కూర్చోవడానికి కానీ అవకాశం లేని ప్రాంతంలో అడ్రస్లు పెట్టి ఆ అడ్రస్లో బోగస్ కార్యాలయాలు ఏర్పాటు చేసి దోచుకున్న దోపిడీని ఏ దేశానికి తరలించారో త్వరలో బయటపడబోతూ ఉంది. ఆ సజ్జల భార్గవరెడ్డి అంటే ఆ కేసు ఏంటో ఒకసారి పరిశీలిస్తే చూస్తే వార్త ఏంటో చూస్తే, మద్యం కుంభకోణం కేసులో వైకాపా ముఖ్య నేత సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడు పార్టీ సోషల్ మీడియాకి గతంలో బాస్గా వ్యవహరించి ఆ సోషల్ మీడియా ద్వారా వ్యక్తుల హననానికి పాల్పడి అనేక మంది ఉసురు తీసి సైకోకు మించిన సైకోలాగా వ్యవహరించిన సజ్జల భార్గవరెడ్డి పేరు బయటకు వచ్చింది. ఈ కేసులో మరో నిందితుడైన Chevireddy Mohit Reddy A thirty nine అనుమానితుడైన చంద్రపతి ప్రద్యుమ్నతో కలిసి బ్రీమ్ స్పేసెస్ ఎల్ఎల్పి అనే సంస్థలో సజ్జల భార్గవరెడ్డి డైరెక్ట్గా ఉన్నట్టు సిట్ తేల్చింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఈ కంపెనీని స్థాపించారని, మద్యం ముడుపుల సొమ్ము రూటింగ్ నల్లధనాన్ని వైట్లోకి మార్చడానికి ఈ కంపెనీని వినియోగించారని సిట్ ప్రాథమికంగా గుర్తించింది. మద్యం కుంభకోణం కేసు దర్యాప్తులో భాగంగా Chevireddy Bhaskar Reddy A thirty eight, Chevireddy Mohit Reddy A thirty నైన్ల కంపెనీలు సంస్థల్లో సిట్ అధికారులు బుధవారం సోదాలు చేశారు. చిత్తూరు, తిరుపతి, హైదరాబాద్లోని కంపెనీల్లో ఏకకాలంలో ఈ తనిఖీలు జరిగాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అడ్డ పంచికట్టి కేజీన్నర విభూది రాసి శుద్ధులు చెబుతూ నీతులు చెబుతూ చేసిన నృత్య పనులు ఇవి. మళ్ళీ చెవి కోసిన మేకలాగా పెద్ద శుద్ధపోసలాగా అరుపులు కేకలు, తాగేది రక్తం, మాట్లాడేవి సుభాషితులు. హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉన్న బీమ్ స్పేసెస్ ఎల్ఎల్పి సంస్థ చిరునామాకు వెళ్ళి తనిఖీలు చేయగా అక్కడ Asia infra housing private limited పేరిట మరో కంపెనీ కూడా ఉన్నట్టు తెలిసింది. బీమ్ స్పేసెస్ ఎల్ఎల్పిలో సజ్జల భార్గవరెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చంద్రపతి ప్రద్యుమ్న డైరెక్టర్లుగా ఉన్నారు. Asia infra housing private limited ఆ కంపెనీలో కూడా ప్రద్యుమ్న డైరెక్టర్గా ఉన్నాడు. మద్యం ముడుపులు, మద్యం స్కామ్లో దోచుకున్న డబ్బులు ఈ కంపెనీల ద్వారా రూటింగ్ చేసినట్టు సిట్ అనుమానిస్తోంది. ప్రముఖ ఎర్రచందనం స్మగ్లర్, చిత్తూరు నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జ్, ఆ పార్టీ తరఫున గత ఎన్నికల్లో పోటీ చేసిన విజయానంద రెడ్డికి చెందిన నిఖిలానంద అపార్ట్మెంట్లో సిట్ బృందాలు సోదాలు చేశాయి. ప్రముఖ ఎర్రచందనం smuggler, Y S R Congress party Chittoor incharge Jaganmohan రెడ్డికి ఎవరు దొరుకుతారు మరి? దొంగలు, దోపిడీదారులు, గంజాయిగాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు, రౌడీజం చేసేవాళ్ళు, దొంగలు తప్ప సరైన వ్యక్తి ఆ పార్టీలో ఎవడు లేడు, ఎవరు దొరకరు కూడా జగన్మోహన్ రెడ్డికి. మంచి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకున్న పొరపాటును కూడా ఇష్టపడాడు. అపార్ట్మెంట్ పై భాగంలో ఆయన ఇల్లు, కింద కార్యాలయాలు ఉన్నాయి. సోదాలు చేసినప్పుడు ఆయన కార్యాలయంలో లేడు. సిఎంఆర్ ప్రాజెక్ట్ సంస్థ చిత్తూరు నలందానగర్ బీవీ రెడ్డి కాలనీలోని నిఖిలానంద అపార్ట్మెంట్ డోర్ నెంబర్ రెండు పన్నెండు వందల యాభై ఒకటి బై నాలుగు చిరునామాతో రిజిస్టర్ కావడంతో సిట్ బృందాలు అక్కడికి వెళ్ళి తనిఖీలు చేశాయి. అయితే అక్కడ సిఎంఆర్ ప్రాజెక్టుకు బదులుగా Weltask food and beverages private limited పేరుతో బోర్డు ఉంది. ఆర్ఓసీలోకి వెళ్ళి వివరాలు పరిశీలిస్తే అసలు ఆ పేరుతో కంపెనీనే లేదని తేలింది. ఆ బోర్డులో పేర్కొన్న కంపెనీ ఐడెంటిఫికేషన్ నెంబర్ కూడా బోగసేనని వెల్లడైంది. ఆ కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బందిని విచారించి పత్రాలు, కంప్యూటర్లోని సమాచారాన్ని విశ్లేషించగా అక్కడి నుండి దాదాపు ప పదికి పైగా కంపెనీలు సంస్థలు నడిపిస్తున్నట్టు సిట్ బృందాలు గుర్తించాయి. రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్లో అడ్రస్ ఉంది. తీరా అడ్రస్కి వెళ్ళి తనిఖీ చేస్తే ఆ కంపెనీ పేరు తప్ప మిగతా కంపెనీ పేరు ఉంది. కంపెనీ ఒక బోర్డు పెట్టుకుని ఇల్లు అద్దె తీసుకుని ఆ బోర్డు నడుపుతూ దాని వెనకాల మరో పది కంపెనీలు సూట్ కేసు కంపెనీ నడిపినాయి. ఆ సూట్ కేసు కంపెనీల ద్వారానే లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అండ్ కో దోచుకున్న డబ్బులన్నీ రూటింగ్ చేసినాయి అని చెప్పి సిట్కి స్పష్టమైన ఆధారాలు దొరికినాయి. C M R projects, Mukkoti foods private limited, Nikhilananda logistics, M S C granites, Sonu granites, Raj granites, M S J exports, Nikhilananda developers, Sri Sai convention centre, Gautami Sai finance కంపెనీలు ఆ కార్యాలయం నుంచి నడుస్తున్నాయి. ఇవన్నీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, విజయానంద రెడ్డిలవే. నిఖిలానంద అపార్ట్మెంట్ కూడా విజయానంద రెడ్డిదే. ఈ సంస్థ ద్వారా మద్యం ముడుపుల సొమ్ము రూటింగ్ చేసినట్టు సిట్ భావిస్తోంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తండ్రి ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకుని బ్రతికిన వ్యక్తి, ప్రజల డబ్బులతో పెన్షన్ తీసుకున్న వ్యక్తి కొడుకు ఇన్ని వ్యాపార లావాదేవీలు ఎలా చేశాడు, ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడు అన్నది ప్రజలు ఆలోచించుకోవాలి. చిత్తూరు జిల్లా ప్రజలు, ముఖ్యంగా తిరుపతి పట్టణ ప్రజలు, ఆ చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు తెలుసుకోవాలి. ఎన్ని ప్రాణాలు తీసి ఎంతమంది రక్తం తాగి అన్ని వేల కోట్లు సంపాదించాడో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రజలు గుర్తెరగాలి. అలాంటి నీచుల్ని, దుర్మార్గుల్ని ఆదరిస్తున్నారంటే, ఇంకా ఆదరిస్తారు అనుకుంటే ఆ ప్రజలంత దుర్మార్గులు కూడా ఎవరు ఉండరు. వైకాపా హయాంలో మద్యం డిపోల నుంచి ప్రభుత్వ దుకాణాలకు మద్యం రవాణా కాంట్రాక్ట్ను నిఖిలానంద లాజిస్టిక్స్ నిర్వహించింది. ఈ కంపెనీ విజయానంద రెడ్డిదే. ఈ కంపెనీ ముసుగులో భారీగా దోచుకున్నట్టు సిట్ వివరాలు సేకరించి ఆ సొత్తు ఎవరెవరికి ఎలా చేరిందనే దాని మీద ఆరాధిస్తోంది. ఆడెవడో ఉండేవాడు నిఖిలానంద స్వామిని ఒకడు. ఆడిక్కడ ఇండియాలో ఎన్ని వేషాలు వేశాడో, ఎంతమందిని లోబరుచుకుని ఎన్ని కోట్లు దోచుకున్నాడో చూసాం. ఆడు ఆఖరికి పారిపోయి ఏదో ఒక దీవి కొనుక్కొని అక్కడ బ్రతికేస్తున్నాడు హాయిగా. ఇక్కడ కేసులు ఇక్కడ ఇట్లాగా ఉన్నాయి. ఇక్కడ దోచుకున్న సంపదతో దీవి కొనుక్కుని అక్కడ బతికేస్తున్నాడు ఆడు విలాసవంతంగా. అలాగే ఈ దుర్మార్గులు కూడా మద్యం స్కామ్లో దోచుకున్న లక్షల కోట్ల రూపాయలని విదేశాలకు తరలించి అక్కడ ఒక రాజ్యాన్ని స్థాపించుకుని ఈ వంద మందో ఐదు వందల మందో వెయ్యి మందో అక్కడికి పారిపోయి అక్కడ రాజభోగాలు అనిపించుకుందాం అనుకుంటున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగానే అక్కడ దీవి కొన్నారన్న ప్రచారం కూడా జరిగింది. గతంలో ప్రజల డబ్బుతో జగన్మోహన్ రెడ్డి స్పెషల్ ఫ్లైట్ వేసుకుని దావోస్ వెళుతూ మధ్యలో రెండు గంటల మాయమైంది కూడా ఆ దీవిలోనే ప్రచారం జరిగింది. వైకాపా హయాంలో మద్యం డిపోల నుంచి ప్రభుత్వం దుకాణాలకు మద్యం కాంట్రాక్ట్ నిఖిలానంద లాస్ నిర్వహించింది. మద్యం కుంభకోణం కేసులో ఎప్పుడైనా తనిఖీలు సోదాలు చేసినా సరే సీఎంఆర్ ప్రాజెక్ట్స్, నిఖిలానంద లాసెస్ వంటి వాటి గుట్టు బయటికి రాకుండా ఉండేందుకు అసలు లేని సంస్థ పేరుతో బోర్డు పెట్టినట్టు సిట్ అధికారులు దర్యాప్తులో తేలింది. లోపలేమో ఏ ఏ కంపెనీలు నడిచినాయి, ఇప్పుడు చెప్పుకున్న దిక్మాల కంపెనీలు అక్కడే నడిచినాయి, బయటికి బోర్డు మాత్రం వేరే బోర్డు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్వగ్రామమైన తుమ్మలగుంట చిరునామాతో ఉన్న ఇల్లు కార్యాలయాల్లో తనిఖీలు చేయడానికి సిట్ బృందాలు ప్రయత్నించగా వాటికి తాళాలు వేసి ఉన్నాయి. దీంతో మోహిత్ రెడ్డిని దర్యాప్తు బృందాలు సంప్రదించాయి. ఆ కంపెనీలన్నీ ఎన్నికల తర్వాత మూసేశామని, వాటి రికార్డులు కావాలంటే తాను ఇస్తానని, ప్రస్తుతం తాను విజయవాడలో ఉన్నానని మోహిత్ రెడ్డి సమాధానం ఇచ్చాడు. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో ఉన్నాడు, కొడుకు ఈ ఉప్పంది పారిపోయి విజయవాడలో అని చెప్పి కాకాములు కబుర్లు చెప్తున్నాడు. తండ్రులే దుర్మార్గులైతే కొడుకులు అంతకంటే దుర్మార్గులు ఈ విషయంలో తేలిపోయింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి. అంటే తండ్రులే కాకుండా తండ్రుల తర్వాత కొడుకులు కూడా దోపిడీలో భాగస్వాములై రాష్ట్రాన్ని జలగల్లాగా పట్టి పీడించిన పరిస్థితి చూసాం. ఇంకా జలగన్న రక్తం తాగినాక కడుపు నిండితే వదిలేసి పడిపోతుంది కింద. ఈ దుర్మార్గులు, ఈ నీచులు జలగల కంటే భయంకరమైన మనుషులు వీళ్ళు. అంటే ప్రజల డబ్బు లూటీలు చేసి దోపిడీ చేసి లక్షల కోట్లు సంపాదించుకుని మహా అయితే ఐదేళ్ల పదేళ్ళు శిక్షలు పడతాయి. శిక్షలు అనిపించి బయటకు వచ్చినాకైనా విలాసవంతమైన రాజభోగ జీవితాలు అనుభవించవచ్చు అని చెప్పి లక్షల మంది ప్రాణాలు తీసుకుని, లక్షల మంది ఉసురు తీసుకుని, లక్షల కోట్లు సంపాదించుకుని దేశం విడిచిపోయి బ్రతుకుదాం ఉద్దేశంతో వీళ్ళు చేసినట్టు కనబడతా ఉంది. ఇలాంటి సన్నాసుల్ని, వెధవల్ని ఇవాళకి బయటికి వచ్చి మాట్లాడే పరిస్థితి కల్పిస్తారంటే ప్రజలదే తప్పు. ఇక్కడ తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రజలదే. ఆ మనుషులు కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే మీ ఇళ్లలో వాళ్ళ ప్రాణాలు తీసుకుని, మీ ఉసురు తీసుకుని, లక్షల కోట్లు పోగేసుకుని మీ కళ్ళ ముందే తిరుగుతా ఇంకా ఉపన్యాసాలు ఇస్తున్నారంటే, మీరు సహిస్తున్నారంటే, మీరు భరిస్తున్నారంటే తప్పు మీదే, తప్పు ముమ్మాటికి ప్రజలదే. ప్రశ్నించాల్సిన బాధ్యత ప్రజలదే, తిరగబడాల్సిన బాధ్యత ప్రజలదే. ప్రభుత్వానికి కొన్ని పరిమితులు ఉంటాయి, ప్రజలకి పరిమితులు ఉండవు. ప్రజలు ఎవరినైనా నిలదీయొచ్చు, ఎవరినైనా గల్లా పట్టును కూర్చోబెట్టి అడగొచ్చు, ప్రశ్నించవచ్చు. మీ ఆస్తులు లూటీ చేస్తున్నా, మీ ప్రాణాలు బలి తీసుకుంటున్నా, మీ రక్తం తాగుతున్నా మీరు ఇంకా భరించాల్సిన అవసరం ఉందా?
అన్నది ఇక్కడ ప్రశ్న. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్తానే ఉన్నాడు. తన పాలనలో ప్రజల్ని రాక్షసుడిలాగా ప్రజల్ని ఎలా ఇబ్బంది పెట్టాడో చూసి కూడా ఇవాళ ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు వచ్చి మాట్లాడుతున్నాడంటే, భరిస్తున్నారంటే ప్రజల్లోనే ఇంకా మార్పు రావాలి, ప్రశ్నించే తత్వం పెరగాలి, భరించాల్సిన అవసరం లేదని గుర్తెరిగి నిలదీయాలని కోరుకుంటున్నాం.